హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Good morning. నిన్న వీడియో పెట్టలేదని చాలామంది కామెంట్స్ పెట్టారు. చాలా పర్సనల్ రీజన్స్ ఉన్నాయండి. నేను రేపటి వ్లాగ్లో అయితే అది యాడ్ చేస్తాను. ఈ వీడియోని అయితే లైక్ చేసి మీకు తోచిన కామెంట్ అయితే పెట్టేసేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఫ్రెండ్స్, మీకు వీడియో కంటిన్యూ అయ్యే ముందు ఈ ప్రోడక్ట్ గురించి చెప్పాలి. అగారోలో తీసుకున్నాను. Stick vacuum cleaner, cordless vacuum cleaner. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎలా యూజ్ చేస్తారు ఏంటనేది చెప్తాను. నేను ఒక రకంగా చెప్పాలంటే ఈ అంటే వాక్యూమ్ క్లీనర్ కొనాలి అని కూడా మైండ్లో చాలా ఫిక్స్ అయ్యి ఉన్నాను. ఇప్పుడు కాదు, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ నుంచే. ఎందుకనంటే ఎందుకో అది ఇష్టం, ఇంట్లో అన్ని వస్తువులు ఉన్నాయి కదా, వాక్యూమ్ క్లీనర్ కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో నేను ఎప్పుడో నుంచో అనుకుంటున్నాను. బట్ ఇప్పటికి తీసుకోగలిగాను అనమాట. అగారోలో తీసుకున్నాను. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఏంటి గన్లా ఉంది, ఇది ఎలా యూజ్ చేసుకుంటాం ఏంటి అని చెప్పేసి డౌట్ రావచ్చు మీకు. నేను పాయింట్ టు పాయింట్ ఏం అటాచ్మెంట్ వచ్చాయి, ఎలా ఫిక్స్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి అయితే చూసేయండి. ఇది వచ్చేసేమో సోఫాస్, కర్టెన్స్, పిల్లోస్ అలాంటివి క్లీన్ చేసుకోవడానికి ఈ బ్రష్ యూజ్ చేస్తారనమాట. ఇదిగోండి, ఇక్కడ మనకి ఇక్కడ ఒక బటన్ ఇచ్చాడు. ఇది నొక్కామంటే మనకి అటాచ్మెంట్ తీయొచ్చు అనమాట. కావాలంటే ఇలా ఫిక్స్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇలా ఇక్కడ గన్నికి ఒక బటన్ ఇచ్చారు. ఈ బటన్ ప్రెస్ చేసామంటే మనకి ఆన్ అయిపోతుంది. ఇలా పెట్టుకుని జస్ట్ క్లీన్ చేయడమే. ఇది ఓన్లీ సోఫాస్ అన్నాను కదా, అందుకే స్టిక్ అవుతుంది. ఇదిగోండి, ఇక్కడ మనకి స్పీడ్ లెవెల్స్ సెట్ చేసుకోవడానికి ఉంది. 3 స్పీడ్ లెవెల్స్ ఉన్నాయన్నమాట. కలర్ చేంజ్ కూడా తెలుస్తుంది మనకి. ఈ బటన్ని ఒక్కసారి నొక్కామంటే స్టార్ట్ అవుతుంది. మళ్ళీ నొక్కి పట్టుకోవాల్సిన అవసరం లేదనమాట, యూజ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఆ బటన్ నొక్కామంటే ఆఫ్ అయిపోతుంది. ఇక్కడ స్పీడ్ లెవెల్స్ అనేది చేంజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఈ మోటార్ కూడా మనం తీయడానికి వీలుగానే ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ ఉంది బటన్. ఇది నొక్కానంటే మోటార్ వచ్చేసిద్ది, అదే బ్యాటరీ. సో ఇది కూడా మనకి ఇంకో బ్యాటరీ వచ్చి ఉంటే బాగుండేది అనిపించింది నాకైతే. సో ఈ బ్యాటరీ ఇది ఛార్జింగ్ పెట్టుకోవడానికి, ఛార్జింగ్ కెపాసిటీ మొత్తం ఇందులోనే ఉంటుంది. అండ్ ఇది కూడా మనం డిటాచ్మెంట్ చేయొచ్చు, ఎలా అనేది చూపిస్తాను. ఇక్కడ మనకు ఒక రెడ్ కలర్ బటన్ ఉంది కదండి, ఆ బటన్ని జస్ట్ ఇలా ముందుకు పుష్ చేస్తే ఇది ఓపెన్ అవుతుంది అనమాట. ఇది ఇలా ఓపెన్ అవ్వగానే ఇటు ట్విస్ట్ చేయాలి, ఇటు వచ్చేసింది. ఇదండి డస్ట్ కలెక్టర్. ఇది దీంట్లోనే డస్ట్ అంతా ఉంటుంది, దీంట్లో అండ్ దీంట్లో. ఇదిగోండి, ఇక్కడ ఇది పుష్ చేస్తే ఇది ఓపెన్ అవుతుంది. డస్ట్ మొత్తం వెంట్రుకలు అవన్నీ ఇందులో ఉంటాయన్నమాట. ఈ జల్లెడ తీస్తే మనం క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలాంటి జల్లెడలు మనకి 2 వస్తాయన్నమాట. ఇదిగోండి, ఇందులో నుంచి పెట్టి దీన్ని ఇలా అంటే ఇది ఎలా వచ్చిద్ది అనుకుంటున్నారు. ఇది జస్ట్ ఇది ఇలా పుష్ చేస్తే ఇది వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడు దీనికి ఉన్న డస్ట్ మొత్తం మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇది కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇక్కడ మొత్తం డస్ట్ అంతా కలెక్ట్ అయిపోయింది దీంట్లోకి. ఇది ఈ పార్ట్ అనమాట. మొత్తం నేను ఇంకా ఏమేమి వచ్చాయనేది కూడా చూపిస్తాను. ఛార్జింగ్ పెట్టుకోవడానికి వైర్ ఒకటి వచ్చిందండి. మనం పైన బూజులు అవి దులపడానికి అండ్ కింద కూడా మొత్తం క్లీన్ చేసుకోవడానికి ఈ స్టిక్ ఇది వచ్చిందనమాట. ఇది 270 డిగ్రీస్లో రొటేట్ అవుతూ ఉంటుంది. దీనికి లైటింగ్ కూడా ఉంది. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా జస్ట్ సింపుల్గా ఇలా అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, అంతే, ఇలా అటాచ్ చేయొచ్చు, క్లీన్ చేసుకోవచ్చు. మనకి మూల మూలలకి అదే వెళ్ళిద్ది, చక్కగా క్లీన్ అయిపోయింది. మీకు ఆన్ చేసి చూపిస్తాను నేను మీకు ఇంకా క్లియర్గా. ఇంకా ఏమొచ్చాయంటే ఇదిగోండి ఈ బ్రష్ ఒకటి వచ్చింది. ఇది కూడా మనకి ల్యాప్టాప్స్ మీద, మిర్రర్స్ మీద, ఫోటో ఫ్రేమ్స్ మీద డస్ట్ అలా ఆగిపోయింది కదా, దాన్ని క్లీన్ చేసుకోవడానికి ఇది ఉందన్నమాట. దీని యూజ్ కూడా ఎలా ఉందని చూపిస్తాను. మనకి విండోస్లో ఖాళీలు ఉంటాయి కదా, వాటిలో కూడా డస్ట్ వెళ్ళిపోయింది, దానికి ఇది యూజ్ అవుతుంది అనమాట. సో ఇది కూడా పెట్టవచ్చు, ఇది స్టిక్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఈ గన్నుకు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగుందండి. ప్రతి ఇంట్లో ఉన్న నలుమూలలు క్లీన్ చేయడానికి ఈ ఒక్క వాక్యూమ్ క్లీనర్ చాలా అనమాట. చాలా బాగుంది, హ్యాండ్ పెయిన్ కూడా లేదు, మంచి తక్కువ వెయిట్లో ఉందన్నమాట ఇది. ఇది జస్ట్ ఇలా పెట్టేసుకొని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకేమున్నాయి, ఇదిగోండి ఇది ఒకటి. ఇది కూడా కార్నర్లో మట్టి ఆగుతుంది కదా, విండోస్ దగ్గర కానివ్వండి, సోఫాలో సైడ్లకి ఆగుద్ది కదా, సో ఇది పెట్టేసుకొని కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకేమున్నాయి, ఇదిగోండి ఇది వాల్కి స్టిక్ చేయడానికి. ఇది వాల్కి ఇలా సెట్ చేసుకున్నామంటే వాక్యూమ్ క్లీనర్ని ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఉంటుంది. ఇది ఛార్జింగ్ అవడానికి 5 అవర్స్ పడుతుంది, 1 అవర్ దాకా నాన్ స్టాప్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఎలా యూజ్ చేస్తామో ఒకసారి మీకు క్లియర్గా నేను యూజ్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు చూపిద్దామని చెప్పేసి ఆవాలు, జీలకర్ర, టీ పొడి అన్నీ తీసుకొచ్చాను. కార్నర్స్ కాంచి వేసి చూపిస్తున్నాను. ఇదిగోండి సోఫా మీద అండ్ దివాన్ కట్ మీద క్లీన్ చేసుకోవడానికి, అంటే మ్యాట్రెస్ క్లీన్ చేసుకోవడానికి, పిల్లోస్ క్లీన్ చేసుకోవడానికి మనకి సింగిల్గా ఒక బ్రష్ అయితే ఇచ్చారు కదా. మీకు డస్ట్ అయితే కనపడిద్దో లేదో అని చెప్పేసి పౌడర్ అయితే వేస్తున్నాను. ఇది ఎలా క్లీన్ చేసిద్దో చూపిద్దామని చెప్పేసి. ఓకే, ఇప్పుడు నేను మొత్తం క్లీన్ చేసి చూపిస్తాను నేను మీకు. ఫస్ట్ ఫ్లోర్ సర్ఫేస్ ఎలా క్లీన్ చేస్తారనేది చూపిస్తాను నేను మీకు.
చూసారు కదండి, ఇప్పటి వరకు సర్ఫేస్ అంతా క్లీన్ చేశాను. నెక్స్ట్ ఆ ఎడ్జ్లో ఉన్నది బ్రష్ మార్చేసి అయితే క్లీన్ చేసి మీకు చూపిస్తాను నేను. ఇది మనకు కావాలంటే ఇక్కడన్నా ఇది డిటాచ్ చేయొచ్చు. దీని వరకు లైట్ కూడా వస్తుంది చూసారా, చీకట్లో కూడా మనం క్లీన్ చేసుకోవడానికి లైట్ కూడా వస్తుంది. చక్కగా ఎక్కడ డస్ట్ ఉందనేది కూడా కనిపించింది. దీని వరకు తీసుకోవచ్చు, లేదంటే ఈ స్టిక్ కూడా తీసేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. నేను ఓన్లీ ఆ పార్ట్ వరకు తీస్తున్నాను, ఎందుకంటే నేను నిల్చుని అది క్లీన్ చేయాలనుకుంటున్నాను. సో అందుకనే దాని వరకే తీస్తాను. సింపుల్గా ఇక్కడ బటన్ ఉంది కదా, బటన్ నొక్కేస్తే చాలు వచ్చేసిద్ది మనకి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు నేను ఆ ఎడ్జ్లో క్లీన్ చేయడానికి ఇది తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది పెట్టి క్లీన్ చేసి చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి, ఇది ఎడ్జ్లో విండోస్లో కానివ్వండి, ఇలా ఎడ్జ్లో కానీ క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. పౌడర్ కూడా వేసి చూపిస్తున్నాను మీకు, ఫైన్ డస్ట్ కూడా ఎలా క్లీన్ అవుద్దో చూపిద్దామని చెప్పేసి. అంత డస్ట్ మనం క్లీన్ చేయాలంటే దుమ్ము పైకి లేసి ముక్కులు పట్టేసి డస్ట్ ఎలర్జీలు ఇలాంటివి వస్తాయి. మా ఆయన కూడా అలాగే ఫేస్ చేస్తున్నాడు. సో ఇప్పుడైతే అలాంటి ప్రాబ్లం ఏం లేదు. అక్కడ డస్ట్ ఉందంటే ఇంత డిస్టెన్స్ లో ఉండి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. నాకు చాలా బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకేమున్నాయో అటాచ్మెంట్ పెట్టి చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి, మనకి బ్రష్ కావాలంటే బ్రష్ వరకు పెట్టుకోవచ్చు, లేదు బ్రష్ వద్దు ఇది ఉంది కదా దీంతోనే క్లీన్ చేయాలి అంటే ఇక్కడ కూడా వస్తుంది మనకి. కీబోర్డ్స్ మీద ఉన్న డస్ట్ క్లీన్ చేయడానికి కానివ్వండి, ఫోటో ఫ్రేమ్స్ మీద డస్ట్ క్లీన్ చేయడానికి కానివ్వండి, రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. నేను ఓన్లీ బ్రష్, ఎందుకంటే ఆ ఫొటోస్ మీద ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేస్తాను ఇప్పుడు నేను మీకు. మీకు కనపడకపోవచ్చు, బట్ దీనిపైన అయితే చాలా డస్ట్ ఉంటుంది. నేను క్లీన్ చేస్తాను, మీకు చూపించడానికి కూడా అది ఉండట్లేదు. దీని మీద చూడు, ఇది ఎప్పుడు పెట్టింది కదా, లేదు.
దాని మీద చూపి.
సో కొంచెం ఉంది కదా, ఈ ఎడ్జిల నుంచి వెళ్ళి క్లీన్ చేయడానికి జస్ట్ రఫ్గా చూపిస్తాను. ఇప్పుడు ఇదిగోండి, ఇది ఉంది కదా, దీంతో ఏం క్లీన్ చేస్తున్నాను చూపిస్తాను చూడండి. ఇక్కడ బూజు ఉంది కదా, సో ఆ బూజు క్లీన్ చేస్తాను.
అలా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు సోఫా దివాన్ కాట్లు క్లీన్ చేయడానికి ఈ బ్రష్ని యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను కలెక్ట్ చేసిన డస్ట్ అంతా అసలు ఎంత వచ్చింది, ఏమేమి ఉంది అనేది మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా క్లీన్ చేసుకోవాలనేది. అండ్ ఇది కూడా ఇక్కడ ఈ రోలర్ ఉంది కదా, అది కూడా ఓపెన్ అవుతుంది. నేను అది మీకు చూపించలేదు, ఇప్పుడు అది కూడా చూపిస్తాను రండి. మొత్తం పార్ట్ టు పార్ట్ ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. క్లీనింగ్ కూడా చాలా ఈజీ. మనం ఇప్పుడు దివాన్ కాట్ మీద క్లీన్ చేసాం కదా, అక్కడ ఉన్న థ్రెడ్స్ మొత్తం దీనికి చుట్టుకుపోయాయి. ఇదంతా ఒక బ్రష్ పెట్టి చక్కగా లాగేసి క్లీన్ అయితే చేసుకోవచ్చు అనమాట. వైట్ పౌడర్ అండి, డస్ట్తో కలిసిపోయి అబ్బా ఎట్లుంది చూడండి చెత్త. అమ్మో, మనం ఊడిస్తే ఇంత క్లీన్గా అయితే రాదండి, 100% రాదు. ఇదిగోండి, ఇది వేసిన ఆవాలు జీలకర్ర మొత్తం వచ్చేసాయి. అసలు డస్ట్ చూపిస్తాను అండి, ఇదిగో వెంట్రుకలతో సహా చూసారా, పొడి పొడిగా ఉండే సన్న ధూళి కూడా వచ్చేసింది. ఇలా ఈ డస్ట్ అనేది కలెక్ట్ చేసుకునిద్ది. ఇది కూడా ఇదిగోండి, ఇదంతా క్లీన్ అయిపోవాలి. చక్కగా క్లీన్ చేసేసి ఇదంతా వాటర్తో వాష్ చేసి చక్కగా ఫుల్ డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ రీయూజ్ అనేది చేయొచ్చు అనమాట. సో ఇది కూడా వాష్ చేసుకోవచ్చు, ఈ జల్లెడ కూడా మొత్తం. ఇదిగోండి, నేను వేసిన డస్ట్ కానీ కలెక్ట్ చేసిన డస్ట్ కానీ ఇదండి, ఎంత బాగా క్లీన్ అవుతుందో కదా. ఎలా అనిపించింది ఫ్రెండ్స్ మీకు? చూడగానే నచ్చిందా? ఏమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరికైనా ఇది పర్చేస్ చేయాలనిపిస్తే అమెజాన్ లింక్ డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తున్నాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది, బాగా క్లీన్ అవుతుంది అండ్ వంగే పని లేకుండా సింపుల్గా అయితే కంప్లీట్ అయిపోతుంది. బాగుంది. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూసారా కదండి ఇప్పటి వరకు క్లీనింగ్. ఛార్జింగ్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. మనకి ఇలా ఛార్జర్ అయితే ఇస్తాడు. మనకి వాళ్ళది అవి ఇచ్చారు కదా, అవి గోడ కొట్టేసుకొని ఇది హ్యాంగ్ చేసుకున్నా పర్వాలేదు, లేదు అని అంటే ఈ బ్యాటరీ వరకు కూడా తీసి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇంకా లేదు అని అంటే ఇదిగోండి ఇక్కడ పిన్ ఇచ్చాడు. సో ఆ పిన్కి ఇలా ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు అనమాట.
అంతే, ఛార్జ్ అవుతుంది. ఇక్కడ మనకి లైట్ వెలుగుతా బ్లింక్ అవుతూ ఉంటుంది అనమాట, ఒక లైట్. సో ఇది ఛార్జింగ్ ఎక్కుతున్నట్లు. అలా ఒక 5 అవర్స్ ఛార్జ్ చేసామంటే ఒక 1 అవర్ దాకా మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో డస్ట్ కలెక్టింగ్ హాఫ్ కేజీ దాకా అవుతుంది. హాఫ్ కేజీ వరకు డస్ట్ అనేది తీసేసుకుంటుంది. మనకు హాఫ్ కేజీ ఇంట్లో అంత డస్ట్ ఏమి ఉండదులేండి, చెప్తున్నాను అనమాట. మా అత్త దగ్గరికి టిఫిన్కి వచ్చానండి. పెళ్ళి అవ్వకముందు ఇక్కడే రెగ్యులర్గా నేను టిఫిన్ చేసేది. ఇక్కడ నుంచి మా ఆయన పాస్
నన్ను కూడా ఎక్కిస్తున్నారండి.
ఇదిగో మా పిన్న, మా పిన్న.
సన్నాసి గారిగా నువ్వు అడగలేదు కదా.
నేను ఉన్నాయి ఉన్నాయి, కావాల్సిన
లేవా?
అరే హైజీన్గా మంచిగా నీట్గా తినాలి, మంచి ఫుడ్ తినాలంటే మా అత్త దగ్గర అండి.
ఉన్నాయి.
టైం లేక రావట్లేదు కానీ ఇంటికి తీసుకొస్తే చల్లారుతాయని అని అసలు చాలా నీట్గా అనమాట బాగా చేస్తుంది మా అత్త. హుజూర్ బాబాయ్ వాళ్ళ ఆవిడ కూడా చూసిద్దంట నా వ్లాగ్స్.
వాళ్ళందరూ ఫ్యాన్ అయినాయి మీకు మొన్న అడిగే.
ఫ్రెండ్స్, ఈవిడ మా అత్త వాళ్ళ అమ్మ ఉన్నారు కదా, వాళ్ళ అమ్మను ఈ అత్త వాళ్ళ అమ్మ ఇద్దరు అక్క చెల్లెళ్ళు. సో అలా నాగీకి పిన్నామన్నమాట నాకు అత్త. నాకు పెళ్ళవక ముందు నుంచి ఈ అత్త దగ్గర టిఫిన్ చేయడం అలవాటు. చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంచిద్ది అనమాట. సరౌండింగ్స్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచిద్ది గిన్నెల్ని. సో చాలా మంచిగా వేసిద్ది అనమాట టిఫిన్. టిఫిన్ కూడా టేస్టీగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇంకా అలా మా అత్త దగ్గర గుడ్డట్టు వేయించుకొని మామూలట్లు, గుడ్డట్లు, గారెలు, బజ్జీలు అవన్నీ తిని అదొకటి అదొకటి ఇంటికైతే వచ్చేసామన్నమాట. గుడ్డట్టు ఫస్ట్ టైం నా లైఫ్లో తినడం మా అత్త దగ్గరే అనమాట. 2012లో తిన్నాను. అప్పటి వరకు కూడా ఎగ్గట్లు వేస్తారని చెప్పేసి నాకు తెలీదు, నేను తినలేదు కూడా. మా అత్త దగ్గరే తిన్నాను అనమాట. చాలా చాలా ఇష్టము. ఇంతకుముందు టమాటా చట్నీ ఇంకా డిఫరెంట్గా చేసేవాళ్ళు, అది ఇంకా బాగుండేది. ఇంకా కొత్త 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 రకంలో యాడ్ చేస్తారు కదా, చాలా ఈ ఎర్ర చట్నీ అనమాట. సో మొత్తానికైతే మా అత్త దగ్గర చాలా సంవత్సరాల తర్వాత టిఫిన్ చేసి అయితే ఇంటికి వచ్చాను. ఇంకా వర్కర్స్ వచ్చారు కదండి, వాళ్ళకైతే చాయ్ పెట్టాను. ప్రిన్సికును లక్కీకి చెరొక ఎగ్ అయితే ఉడకబెట్టాను.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం.
సో అలా టిఫిన్ చేసి వచ్చి వాళ్ళకి చాయ్ పెట్టి ప్రిన్స్ అమ్మకి లక్కీ గాడికి చెరొక ఎగ్ ఉడకబెట్టేసరికి ఈ టైం అయిందనమాట. ఇప్పుడైతే ప్రిన్స్కి లంచ్కి హడావిడి అయిపోయింది. బియ్యం అయితే కడుగుతున్నాను, అన్నం పొయ్యి మీద పెట్టేస్తాను. తర్వాత గుత్తొంకాయ కూర వండుతున్నాను. అది కూడా అదే మాకు పనికి వచ్చారు కదా వాళ్ళకి స్పెషల్ అనమాట.
మన
ఎందుకన్నానంటే తను వంట చేసుకోలేదంట, టైం సరిపోలేదంట, అందుకే కర్రీ ఏం తెచ్చుకోలేదు, బయటికి వెళ్ళాలి ఇవాళ అంటే ఎందుకు నేను చేస్తాను అని చెప్పేసి నేనే చేస్తున్నాను అనమాట కర్రీ.
సో ఈరోజు మన ఇంటి వర్కర్స్ కోసం మా ఆవిడ చేతుల మీదుగా గుత్తి వంకాయ మసాలా కర్రీ, అంతేనా?
చేతుల మీదుగా అది ఏంటంటే అలా ఉంది.
కొంచెం మనకు సంబంధం లేని పదాలు వచ్చినాయి కదా, ఓవర్గా పెద్ద పెద్ద పదాలు.
ఓవర్ యాక్షన్ చేయకరా.
టింగ్.
నిన్న నేను ఆ వీడియో బాధపడుతూ పెట్టినాను కదా, నా మొహం అసలు చూడలేకపోయాను అని చెప్పేసి చాలా మంది కామెంట్ చేశారు. చాలా మంది పర్సనల్గా నేను ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చాను కదా, చాలా మంది పర్సనల్గా మెసేజ్ పెట్టారనమాట. మీరు సరదా సరదాగా ఉంటారు కదా, అలా ఉంటే చూడలేకపోయాము వదినా, అలా ఉండకండి,
సరదా సరదాగా
ఏడుస్తూ ఉన్నా మాకని ఓవర్ చేయకు, బాధపడుతున్నా మాకు, నీ మొహం చూడలేకపోయాము, నువ్వు అన్న ఇలా జోకులు వేస్తూ మాట్లాడుతూ చేసే వ్లాగ్స్ చాలా బాగుంటాయని చెప్పేసి అన్నారు. ఇంకా వెంటనే ఆ మెసేజ్,
ఉన్నాయమ్మా, చాలా ఉన్నాయి. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మొదలు పెడదాం అలాంటి వీడియోస్, మస్తుంటాయి. చెప్పా కదా నీకు నిన్న.
అరే నన్ను మాట్లాడి లేకపోతే నువ్వు మాట్లాడు, లేకపోతే ఆపేసేయి, నేను స్టాండ్ పెట్టుకొని నేను రోజులాగే చేసుకుంటా,
ఒక్కసారి మనిషిలా బిహేవ్ చేస్తుంది. ఆ కోపం అది చూస్తే
నేను మనిషిని కాదని.
మనిషికి వచ్చినంత కోపం వచ్చింది. సో అయితే పొద్దున గుత్తొంకాయ కూర చేస్తాను బావా, వెళ్ళి తీసుకొని రా అని చెప్పేసి అంది. సరే అని చెప్పేసి వెళ్ళాను. ఇదిగోండి,
కాయలంగానే బుడ్డి బుడ్డి అలా
మా ఊళ్ళో ఎక్కడా లేవు, అన్నీ పెద్ద పెద్దవి ఉన్నాయి, వాడిపోయి ఉన్నాయి. ఇంకా డిలేట్ దాబా దగ్గర, శర్మ దాబా దగ్గర, అంటే మంగళగిరి దాబాలో డాన్ బస్ స్కూల్ ఉంటుంది, దానికి అవతల ఒక రైతు బజార్ లాగా ఒక షాప్ ఉంటుంది. అక్కడికి వెళ్తే ఈ సైజు దొరికినాయి. మంచి ఏరుకు వచ్చాయి కదండి, చూడండి బాగున్నాయి కదా.
ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది.
మరి ఆ ఇంట్లో తెచ్చి ఈ ఇంట్లో తెచ్చి
అదే చిన్న ఇంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది.
2-3 ఇళ్ళల్లో తెచ్చేసరికి
అదే చిన్న ఇల్లు అదే పెద్ద ఇల్లు, ఇదే చిన్న ఇల్లు, లేకపోతే ఇదే చిన్న ఇల్లు అదే పెద్ద ఇల్లు తెలీదు.
అంతేలే, డౌట్ అవడంలో తప్పేం లేదు.
అసలు నా వంటగది అయితే వంటగదిలో ఉండనే ఉండట్లేదు, హడావిడి హడావిడి అయిపోతుంది కదా, ఎక్కడెక్కడనే వదిలేస్తున్నా. ఏందో ఇవి సర్దుకుంటూ చేసుకోవాలంటే అవట్లేదు. ఇంకా గుడ్ న్యూస్ ఏంటి తెలుసా, ఇవాళ బయటికి వెళ్ళి ప్రశాంతంగా టిఫిన్ చేయడానికి రీజన్ ఏంటంటే మాకు వాటర్ సెట్ అయింది, అందుకే కొంచెం టెన్షన్ లేదు. పంపులు ఎప్పుడు వస్తాయి, ఇందులో బట్టలు అందులో బట్టలు, నేను పైకి ఎక్కాలి అని కిందికి వెళ్ళాలి, అలాంటి ఏ చికాకులు.
అరే మొత్తం నువ్వు చేసినట్టు చెప్తున్నావు ఏంటి అసలు? ఇందులో నా పాత్ర ఎక్కడుంది?
బావా నువ్వు
నా పాత్ర, నా గరిట, నా స్పూన్ ఏమీ లేవు. పాత్ర మొత్తం నువ్వే తీసుకున్నావు.
కష్టం ఏదైనా తిరుగుడు నాది ఉంది కదా, టెన్షన్ పడ్డు, నువ్వు కష్టం చేస్తున్నావు నేను టెన్షన్ పడతాను
అంటే దెబ్బలు నాకు, అరుపులు నీకు. నన్ను కొడతా ఉంటే నువ్వు అమ్మ అయ్యా అని అరుస్తా ఉంటావా?
అంతేగా, అంతే కదండి. ఇది కూడా పాయింటే కదా.
సో అటు నుంచి వాటర్ చేస్తుంది, కిటికీలోంచి వచ్చేస్తున్నాడు బాబు నీళ్ళు, ఇటు నుంచి వచ్చేస్తున్నాయి.
గిన్నెలలో ఏం పడ్డాయి ఏంటో పాడైపోతాయేమో, అవన్నీ తీసేయాలి, కడుక్కోవాలి మళ్ళీ.
ఓరి నీ అమ్మ, నిన్ను కదిలించి తిట్టించుకున్నట్టు ఉంటుంది ఏదన్నా చెప్తే.
లైట్ ఆఫ్ అయిపోయింది ఇప్పుడు,
ఓకే ఉండండి ఫ్రెండ్స్, మిక్సీ పడుతుందా?
చీకటి ఉంది.
ఆహా, రైస్ వండుతుందా? ఓకే.
రైస్ కుక్కర్లోనే గబాలన అవుతుంది, ఇంకా గంట సేపు పని ఉంటుంది.
అరే కానీయాలి, వాళ్ళ భోజనం టైం కల్లా అందించాలి మనం. ఆగండి ఆగండి అని ఆతను ఆతను చేయకూడదు.
నేనేం అట్లా చెయ్యండి, ఫస్ట్ మీ అమ్మ సరిపోతుంది, మీ అమ్మకి ఇబ్బంది అమ్మా అసలు.
గంటం పావు ఉంది మనకి టైం, సరిపోద్ది ఆ గంటం పావు? అయినా కూర తినాలంటే అలా అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది లేండి.
ఓవర్ యాక్షన్ చేయకపోతే
బావ నీ చేతి వంట తినాలంటే అదృష్టం ఉండాలి అంటున్నాను, తప్పించుకోవాలంటే అదృష్టం ఉండాలి అని అంటలా.
అంత సీన్ లేదు, నువ్వు అట్లా ఏం చెప్పలేదు.
ఆ పిల్ల అనవసరంగా పుస్తకం నోరు జారొచ్చి క్యారేజ్ తెచ్చుకోలేదు అంది. ఇంకా అందులే. అయినా డైలీ తింటున్నారులేండి రోజు మ్యాక్సిమం.
కొత్త కొత్తగా ఉన్నాయి కూరలు బాగున్నాయి అంటున్నారు. క్యాప్సికమ్ పచ్చడి చేసి పెట్టాను, టమాటా బఠానీ కర్రీ చేసి పెట్టాను.
అంటే వాళ్ళకి తెలిసిన కూరే, ఏమో చేసే విధానానికి అదేదో కొత్త కూరలాగా ఉంది.
అరే అరే అట్లా కాదు, వాళ్ళు చేసుకోరంట. వంకాయ బఠానీ చేసుకుంటారంట, టమాటా బఠానీ చేసుకోరంట వాళ్ళు. క్యాప్సికమ్ పచ్చడి అసలు ఎప్పుడు చేసుకోలేదంట. నా స్టైల్లో టమాటా పచ్చడి డిఫరెంట్గా ఉందంట.
వాళ్ళు టమాటా పచ్చడి ఇంట్లో చేసుకుంటారు, అయినా కానీ మావిడి చేసినానుకో కొంచెం కొత్తగా ఉంటుంది.
మిక్సీ లేదంట మళ్ళీ వాళ్ళకి, అందుకే
ఎందుకు కొత్తగా ఉంటుంది అంటే ఏమో ఒక రకంగా చేసింది కాబట్టి, అది ఒక రకంగా వచ్చింది కాబట్టి అదేదో కొత్త వంట అనుకుంటారు. పాపం వాళ్ళకేం తెలియదుగా.
ఎంతసేపు నా ఏడుపులే అమ్మా. అందులో అయితే ఆ వీడియోలు ఈయన ఉన్నాడంటే ఆ వీడియో నేను ఖచ్చితంగా ఏడుస్తానే ఉంటా. అలాంటి వీడియోనే వేస్తాడు.
ఏం బావ అంత మాట అంట,
ఎలా
నేను కోస్తా లేటి ఫ్రెండ్స్, ఉండండి ఫ్రెండ్స్.
నీళ్లు పడతాయ్యా వీటిలో? నీళ్లు పట్టి కూర్చోమన్నానండి బోల్, నీళ్ళే పట్టలేదు.
అమ్మా అదిగోండి, ఆమె నీళ్లు పోసిచ్చు అందులో, ఇందులో గళ్ళు పేసి ఇవ్వాలంటే, ఇది కడిగి ఇవ్వాలంటే ఇంకేం కావాలి?
చీ, నువ్వు మాట్లాడావు కాబట్టి ఇది ఊడొచ్చేసింది. ఇలా ఇలా ఉండేది ఇలా ఊడొచ్చేసింది, ఇలా అనంగానే.
విన్నారు కండి. ఎంత వేయాలరా గల్లుప్పు? నీళ్లు పోసాయి కోసినది వేయడానికేనా?
కదిలించు నాకు నన్ను అసలు వంకాయలు సరిగ్గా కట్టవట్లా.
వేరే వాళ్ళని కదిలిస్తే ఊరుకో, నిన్ను కదిలిస్తే ఊరుకో.
తీసుకురావే.
ఇదిగోండి కోస్తుంది. ఇదంట నా వల్ల అయిందంట ముక్కలు.
చూసావా, ఇలా పుచ్చులు ఉంటాయి, అందుకే చూసి తీసుకోవాలి.
అరే లోపల ఉన్న పుచ్చులు పైన నాకెలా తెలిసిద్దిరా?
నేను అనేది కట్ చేసేటప్పుడు ఇలా చూసుకోవాలి అంటున్నా.
సర్లే ఇటు కట్ చేస్తా. ఉండండి ఫ్రెండ్స్, ఇవన్నీ కట్ చేసేద్దాం. ఇదిగోండి మొత్తం కోసేసాను. ఏమైతే షార్ట్ వీడియో కూడా తీసుకుంటుంది అనమాట. ఆమె కోసేసుకొని ఆ వీడియో తీసేసి చిచి కొయ్యటం నాకు అప్పచెప్పి రికార్డ్ అవుతుంది. పడతలేదు బావా, ఉండు బావా. మీరు వంకాయలు తింటారు మరి నాకు బావా.
గ్రేవీ వేసుకొని తిను పెద్ద
వీడియో తీస్తా వండాలి అంటే 40 నుంచి ఒక గంట అన్న పట్టిద్ది, 40 నిమిషాల నుంచి ఒక గంట.
కొబ్బరి.
అదే వీడియో లేకుండా తీయమంటే కనుక పావు గంటలో వండేసిద్ది. పావు గంటలో ఎంత స్పీడ్గా వండిద్దో. కానీ ఫైనల్గా ఏముంటుంది అందులో, ఉప్పు తక్కువ ఉంటుంది.
ఎందుకే అట్లా? ఇది ఆపు షార్ట్ వీడియో, లెంత్ ఎక్కువైపోయింది.
నేను కోసిస్తా ఉండు ఇటు.
అన్నిట్లో వస్తావు, నేను చేస్తా.
బావా దేనికి పడితే దానికి నీ ఇష్టం వచ్చినట్టు చాకులు పెట్టమాకు కోతి, అది అసలు దానికి కాదు కోతి,
చికెన్ కన్నా, చికెన్ బొయ్యికల కన్నా ఘోరం ఇది కొబ్బరి తెలుసా.
అందుకే అది పెట్టమాకంటున్నా.
మరి
చికెన్ బొయ్యికలకి ఇది పెట్టేది. నీకు చాకుల వాల్యూ తెలియదు కోతి, సరేనా? చాకుల్ని ప్రేమించాలంటే ఒక ఆర్ట్ ఉండాలి.
ఏ అన్ని కింద పడుతున్నాయి.
కైమా కొడుతున్నానంటరా.
పోవే బాబు, నాకు ఈ చాకును చూస్తేనే భయం వేస్తూ ఉంటుంది. చాకులో పిచ్చోడండి మా ఆయన. అగారో వస్తున్నాయి కదా, ముందు చాకులు పెట్టవే, చాకులు పంపిస్తున్నారు కాళ్ళు అని అంటున్నారు.
మీరు మన డైలీ వ్లాగ్స్లో కొత్త ఇంటికి కొన్ని కొత్త కొత్త వస్తువులు వస్తూ ఉంటాయి. అవి అగారోకి సంబంధించినవి అనమాట. బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి, అటు వరకు ఏమో తీసుకొని అటుకి ప్రమోషన్ లాగా వీడియోస్ చేస్తున్నాము. మీరు చూడండి, మామూలుగా బయట రేటుకి ఇక్కడ రేటుకి వేరియేషన్ ఎంత ఉంటుంది, ఏంటి పర్వాలేదు, ఐటెం బాగుందా లేదా అన్నది చూడండి. బాగుంటే కనుక కొనుక్కోవడానికి ట్రై చేయండి.
అవి ప్రమోషన్కే వస్తున్నాయి కానీ క్వాలిటీ చాలా బాగున్నాయి.
ఎందుకు అంటే చాలా బాగున్నాయి. బెల్ట్ క్వాలిటీ అని అంటారు. ప్లాస్టిక్, కొన్ని ప్లాస్టిక్ పిచ్చి ప్లాస్టిక్ లా ఉంటుంది. ఇవి చాలా గ్రాండ్ లుక్ బాగున్నాయి, బాగా నచ్చినాయి అనమాట. మనస్ఫూర్తిగా చెప్తున్నా, చాలా బాగా నచ్చినాయి. సో అలాగే ఏదన్నా బాగున్నాయి మీకు నచ్చినాయి ఏమైనా ఉన్నాయి అనుకోండి, మీ బడ్జెట్కి తగ్గట్టుగా అవి కొనుక్కోండి, సరేనా?
అది కూడా మీకు నీడ్ ఖచ్చితంగా ఇది కావాలి అనిపిస్తే నేను
అది ఈయన ఆగండి ఫ్రెండ్స్, ఇదిగోండి రెడీ అయిపోయింది.
ఇది మసాలా కూర్చి చేస్తాను. వంకాయలోకి ఇలా వంకాయలు ఫస్ట్ వేపుకొని చేస్తాను, రెండు రకాలు. అది ఆల్రెడీ చేసి వీడియో పోస్ట్ చేస్తాను కదా అని ఇది సెకండ్ టైపు ఇలా పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇలా తీస్తున్నాను వీడియో ఇక్కడ పోస్ట్ చేస్తాను. అదండి ప్రమోషన్ది. మీకు అవసరాన్ని ఇష్టం తీసుకొని చేయమాకండి అని చెప్పి పెట్టారు ఒకరిద్దరు.
ఒక కామెంట్ పెట్టింది, ఆ ఒక్కదాన్ని ఎందుకు, ఏదైనా మన పర్సనల్ లైఫ్ గురించి ఏదైనా వస్తే కామెంట్ అలాగా మనం రియాక్ట్ అవ్వాలి. వీళ్ళకి కొంతమంది చాలా మంది రిప్లై పెట్టారు, కొంతమంది చూసి ఓవరాలాగా అలా పెడతా ఉంటారు, అక్క అవన్నీ పట్టించుకో మాకు అని. కొన్ని మన పర్సనల్ లైఫ్ కనుకో కొన్నిటికి మనం రిప్లై ఇవ్వాలి, అన్నిటికీ ఇవ్వాల్సిన అవసరంలా. ప్రమోషన్ వీడియోస్ వాటికి కూడా ఇప్పుడు ఒక వస్తువు మనం యూట్యూబ్లో చూపించి దాని లింక్ డిస్క్రిప్షన్లో పెడుతున్నాం అంటే అది ప్రమోషన్ వీడియో, జనాలందరికీ అది అర్థమైంది.
అవును,
కాకపోతే ప్రతిసారి మనం ఇది ప్రమోషన్ వీడియోని మనం చెప్పకూడదు కాబట్టి వాళ్ళు ప్రోడక్ట్ పంపినప్పుడు మనం చెప్పం. వీళ్ళందరూ మాకు తెలుసులే మాది ప్రమోషన్ వీడియో తెలియదని ఎవరన్నారు, తెలియదని ఎవరన్నారు, అందరికీ తెలుసు. వీడియో స్టార్ట్ చేయగానే ఈ వస్తువు ఇది ప్రమోషన్ అనుకుంటా, మీకు కూడా తెలిసింది కదా మనకి ప్రమోషన్కి ఏ వస్తువు వచ్చింది, అది ఎలాంటి వస్తువు వచ్చింది, వీళ్ళ దగ్గర ఇప్పుడు ఎలాంటి వస్తువు ఉంది ఏంటి అన్నది ఒక ఇది ఉంటుంది కదా. ఇప్పుడు అన్నీ ఏం కొనుక్కుంటున్నా బయట ఎలా చూపిస్తున్నామో అది మనకు ప్రమోషన్ వచ్చినప్పుడు కూడా మనం కూడా అది అలాగే చూపిస్తున్నాము. దాన్ని అలాగే చూడండి, ఇబ్బంది ఏం లేదు. నచ్చి బాగుంది అనుకుంటే కనుక మీరు కొనుక్కోండి. అరే ఏంట్రా ఇటు చూడండి అసలు ఇల్లంతా ఎలా పడేస్తున్నాడు.
కానీ జెన్యున్గా దాని వర్త్ కానీ యూజ్ కానీ చెప్తాను. ఎవరికైనా కొనుక్కోవాలని ఉంటే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి, అక్క ఇది ఇలా ఉందా బాగుందా లేదా అని మీరు కామెంట్ చేస్తారు కదా, నేను అక్కడే చెప్పేస్తాను. దానికి ఏమైనా లోటుపాట్లు ఉంటే డెఫినెట్లీ మీకు పెడతాను. పలాంది వాడుతుంటే పలానా ఇబ్బంది వచ్చింది, లేకపోతే బాగుంది, ఏ విషయం అనేది మీకు నేను కామెంట్ సెక్షన్లోనే క్లియర్ చేస్తాను. ఓకేనా?
అది నువ్వే పడతావా నేను పట్టనా?
నువ్వు పట్టిస్తావా? నేను ఆగే ఇది పట్టుకోకుండా
మరి లేక అయితే ఇటు ఇటు నేను పడతా. ఇటు ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి, మొత్తం మిక్సీలో పెట్టేసి. ఎంతసేపు పట్టిద్ది? ఇంకా
10 minutes.
ఒక 10 నిమిషాల్లో అయిపోద్దండి.
ఇంకెంతసేపు పట్టింది? వేసేస్తున్నా వంకాయలు. సో ఇదిగోండి అయిపోయింది, వంకాయలు వేస్తుంది.
అయిపోయింది, ఇంకా వంకాయలు వేస్తే ఒక 5 మినిట్స్
నేను చూపిస్తా బాబా, ఒక్క నిమిషం ఉండు. బా కలర్ మటుకు భలే వస్తుంది కదండి ఇందులో. అయిపోయినట్టేనా? దగ్గరికి పడితే అయిపోయినట్టేనా, లేకపోతే అయిపోయిందా?
అయిపోయింది. లేదు, దగ్గర పడాలి, ఇంకొంచెం దగ్గర పడాలి.
ఓకే
గట్టిగా ఒక 5 మినిట్స్ కుక్ అవుతుంది. మసాలా అంతా వంకాయ పట్టిద్ది, గ్రేవీ దగ్గరికి అయిద్ది,
ఓకే సరే సరే బాయ్.
చాలా బాగుంటుంది. అల్లా హాఫీజ్.
ప్రిన్సమ్మ భోజనం చేస్తారు. అలా తల్లి
ఎగ్ తినలేదండి అంతగానో ఉడకబెడితే. లక్కీగాడు తినేసాడు, తినలేదు. గుడ్డు వల్ల అయ్యే తింటాడు. ఇంకా
అయిపోయిందని ఫ్రెండ్స్ ఇదిగో రెడీ అయితే అయిపోయిందండి కర్రీ.
అయిపోయింది.
వాళ్ళకి వేసిస్తా, వాళ్ళు అక్కడ కూర్చొని తింటా అంటున్నారు ఆ రూమ్లో. రమ్మంటే ఇక్కడికి రమ్మన్నామండి, ఫ్యాన్ కింద కూర్చుంటారంటే అక్కడ కూర్చుంటాంలే అన్న అంటున్నారు. మరి
నాగి చూడండి, వంకాయలు వేసుకోకుండా మసాలా వరకు వేసుకొని తింటున్నాడు లక్కీగాడికి తినిపిస్తూ.
బాగుందండి, బాగా వచ్చింది. నేను చెప్పినట్టు వండమంట ప్రతిసారి ఇలా వచ్చింది వండదు.
అలా అందరం అన్నం అయితే తిన్నామండి. నేను కాస్త లేట్గా తిన్నాను. అలా తిన్న తర్వాత ఇంకా సర్దాల్సిన అంట్లన్నీ సర్దేసి వెజిటేబుల్స్ కట్ చేసాం కదా, అవన్నీ కూడా ఎత్తేసి పక్కనైతే పెట్టేశాను. ఇదండి వాటి వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you. Have a good day.